మన ఐజ మున్సిపాలిటీ నందు పర్దపురం గ్రామంలో రేపు జరగబోయే హనుమాన్ జయంతి సందర్భంగా ఉభయ రాష్ట్రాల భజన పోటీలు ప్రారంభ ప్రారంభానికి విచ్చేసినటువంటి గురువులు ప్రసాద్ సార్ గారు మరియు తిరుపాల్ గారు మరియు నాగరాజ్ సార్ గారు, అలాగే వివిధ గ్రామాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి భజన భక్తులందరికీ కూడా పేరు పేరున శిరస్సు ఉంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం చేసే పనిలో నిజాయితీ మనసుకి ఎలా అనిపిస్తుందో, మనంగా దేవుణ్ణి కొలిచే విధానంలో కూడా మన మనసు ఎంత శాంతగా మనం ఆయనపై లగ్నం చేస్తే ఎంత తృప్తిగా అనిపిస్తుందో, అన్నిటికీ ఒకటే మూలకారం, అది భక్తి. కాబట్టి ప్రతి మనిషి కూడా భక్తి భావంతో మనం సమాజంలో బతకగలిగినట్టయితే ఖచ్చితంగా మంచివాడే అవుతాడు కానీ చెడ్డవాడు కాదన్నది నేను గురువుల ద్వారా తెలుసుకున్న సత్యం. నేను ఆచరిస్తున్నా కూడా అదే భగవంతుని ఆచరిస్తున్నాం అదే విధంగానే. కాబట్టి మనం అందరం కూడా పది మందికి మేలు చేయకపోయినా పర్వాలేదు, ఎవరికి కూడా కీడు చేయకూడదు అనేది మన ఉద్దేశం. కాబట్టి మనం బతక బతికినంత కాలం కూడా చేతనైతే సాయం చేద్దాం, కానీ చేత కాకపోతే ఎవరికి కీడు చేయకూడదు అనేది ఒక నిశ్చయంతో మనం అందరం జీవనం సాగించినట్టయితే ఆటోమేటిక్గా మనం భగవంతుని సన్నిధికి చేరగలుగుతాము. అలాగే గురువులు ఏ ఎన్ని ఉన్నా గురువులు లేని విద్య గుడ్డి విద్య అన్నట్టుగా మన గురువులు ఉంటేనే మనం భగవంతునికి పోవాలంటే గురువు ఒక మార్గదర్శి. కాబట్టి అలాంటి గురువులని మనం ఎప్పుడు కూడా గౌరవించాలి. ఆ గురువులని చూస్తేనే మనము దండం పెట్టుకొని మన భావాన్ని వాళ్ళకు వ్యక్తం పరిచినట్టయితే వాళ్ళు అదే సంతోషపడతారు. కాబట్టి మనం అందరం కూడా మనిషి భక్తి భావంతో మెలిగి మనం హనుమన్ హనుమంతుని కృపకు పాత్ర కాగలరని కోరుకుంటూ మనం అందరం కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హనుమాన్.